Repe adivaram rahasyanga కేవలం దోసెడు upputho ఈ చిన్న పరిహారం చేయండి. ఇక upputho ఇలా చేస్తే మీరు కోటీశ్వరులు అవడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఎందుకు అంటే ఉప్పు అనేది చాలా చాలా శక్తివంతమైనటువంటిది. upputho మనం ఏ పరిహారాలు చేసినప్పటికీ మంచి ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అందులోనూ ఆదివారం. ఆదివారం అంటే సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఆదివారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు కూడా. అయితే ఆదివారం రోజు మనం ఏ పరిహారాలు చేయటం వల్ల మన ఇంట్లోకి ఏ దుష్టశక్తి రాదు. ఆదివారం అంటేనే చెడును తొలగించుకుని లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఒక గొప్ప రోజు. అలాంటి ఆదివారం రోజున మనం ఇలా చేస్తే గనక మన ఇంట్లోకి సంపద అనేది వస్తూ ఉంటుంది. మన ఇంట్లో ఉండే దుష్టశక్తులు అన్నీ తొలగిపోతాయి. ఆదివారం అంటే లక్ష్మీవారంగా కూడా చెప్పబడుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. పూర్వకాలం ఎలాంటి మాంసాహారాలు ఆదివారం రోజు ముట్టుకునేవారు కాదు. ఆదివారం రోజు చాలామంది తెలియక బూజుని దులుపుతూ ఉంటారు. కాకపోతే అది బూజుని దులపడం అంత శుభ ఫలితంని ఇవ్వదు. ఎందుకంటే ఆదివారం లక్ష్మీవారం కాబట్టి. ఇక పూర్వకాలంలోనైతే ఆదివారం రోజు అసలు మాంసాహారాలు తినటం, బూజులు దులపటం ఇలాంటి పనులు చేయకపోయేవారు. మరి ఆ పనులు ఎప్పుడు చేయాలండి అని మీకు సందేహం కలగవచ్చు. అయితే బూజు దులపటం ఇలాంటి పనులు అన్నీ కూడా గుద గురువారం కానీ లేదా బుధవారం కానీ చేయాలి. ఇలా చేస్తే మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ఇక ఆదివారం రోజు మరి ఏ ఏ పరిహారాలు చేయటం వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తులు పూర్తిగా తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, మీ కోరికలు తీరటం లేదు, డబ్బుకి చాలా రకాల సమస్యలు వస్తున్నాయి, డబ్బు చేతిలో నిలవట్లేదు, ఆదాయం రావట్లేదు, సంపాదించే మార్గాలు తెరుచుకోవట్లేదు, సంపాదనకి ఏదో ఒక లోటు అడ్డంకం అనేది ఉంది అని మీరు అనుకుంటే గనక ఖచ్చితంగా మీరు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. అది ఏమిటి అంటే మన ఇంట్లో మన వంటగదిలో ఉండే కొన్ని వస్తువులతో ఈ పరిహారం చేయటం వల్ల డబ్బు అనేది వస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోవటమే కాదు, ఆర్థికంగా పడుతున్న సమస్యలు ఇబ్బందుల నుండి కూడా బయటపడతాము. అయితే ఈ యొక్క సమస్యలు అన్నీ మనకు తీర తీరిపోవాలి, డబ్బు అనేది చేతి నిండా ఉండాలి, డబ్బు చేతిలో నిలవాలి, తీరిన కోరికలు అంటే కోరిన కోరికలు తీరాలి అంటే ఖచ్చితంగా మీరు రేపు ఆదివారం రోజు మీ ఇంట్లో ఉండే కొన్ని వస్తువులను ఈ విధంగా చేసి చూడండి. అది ఏమిటి అంటే ముందుగా మీరు ఒక మట్టి ప్రమిదను కానీ లేదా ఒక ఏదైనా ఇత్తడి గిన్నెను కానీ తీసుకోండి. అందులో మీరు చెక్కను వేయండి. చెక్క అంటే దాల్చిన చెక్క ఉంటుంది కదా, కూరల్లో వాడేది, వంటగదిలో ఉంటుంది కదా, ఆ చెక్కను వేయండి. ఆ తరువాత రెండే రెండు లవంగాలను వేయండి. అలానే రెండు యాలకులను వేయండి. ఇక ఐదు మిరియాలను వేయండి. ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటివి. మిరియాలు చాలా ఘాటుని కలిగి ఉంటాయి. అంతేకాదు లవంగాలు కూడా ఆర్థిక సమస్యలను తొలగించడంలో చాలా ముందుంటాయి. ఇక అదేవిధంగా యాలకులు అనేవి లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. అంతేకాదు ఇక బిర్యానీ ఆకు కూడా వేయండి. చెప్పడం మర్చిపోయాను కానీ బిర్యానీ ఆకు అనేది కోరికలను తీర్చడంలో చాలా ముందుంటుంది. బిర్యానీ ఆకుతో చేసే పరిహారాలకి ఎంతో మంచి ఫలితం అనేది వస్తుంది. బిర్యానీ ఆకుని గనక మనం ఇందులో ఈ వస్తువుల్లో కలిపి ఇలా చేయటం వల్ల మీ యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవటమే కాదు, మీకు డబ్బు సమస్యలు తొలగిపోయి మీ యొక్క అంటే కోరిక, చాలామందికి ఒక కోరిక ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కోరిక ఉంటుంది. ఆ కోరిక తీరక చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఆ కోరికను ఎలాగైనా నెరవేర్చుకోవాలి అని పూజలు పరిహారాలు ఎన్నో చేస్తూ ఉంటారు. అయినప్పటికీ అవి తీరకపోవచ్చు. ఎందుకంటే జాతక దోషాలు, గ్రహ దోషాల వల్ల అవి కొన్నిసార్లు తీరడం లేట్ అవుతుంది. ఇక అలాంటి జాతక దోషాలు, గ్రహ దోషాలు కూడా అన్నీ తొలగిపోయి ఇక మనకు సంపద అనేది వస్తుంది, సంతోషంగా జీవిస్తాము. కాబట్టి మన యొక్క జీవితం అనేది బాగుండాలి అంటే గనక ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేయండి. మన యొక్క జాతక దోషాలు తొలగిపోయి అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తవడమే కాదు, కోరిన కోరికలు కూడా తీరిపోతాయి. అయితే ఒక ఇత్తడి లేదా మట్టి ప్రమిదను లేదా ఇత్తడి గిన్నెను తీసుకొని అందులో బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, అలానే రెండు యాలకులు, ఐదు మిరియాలు, అదేవిధంగా అందులోనే ఒక చెక్క, దాల్చిన చెక్క, ఇది ఇవన్నీ వేసేసి మీరు అందులో ఒక ఐదు కర్పూరం బిళ్ళలను వేసి వెలిగించండి. ఇది ఎక్కడ వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అంటే గనక ఆదివారం రోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడైనా వెలిగించవచ్చు. రాత్రి సమయాల్లోనే మనం ఎక్కువగా చూసుకున్నట్లు అయితే రాత్రి సమయాల్లోనే దృష్టిని తీస్తూ ఉంటాము. ఆ సమయంలో దృష్టి తొలగిపోవడానికి మంచిగా ఉపయోగపడుతుంది. దానిని హోరా సమయం కూడా అని పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో చేసే పూజలు అయినా పరిహారాలు అయినా మంచిగా ఫలిస్తాయి, మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి చీకటి పడిన తర్వాత ఆదివారం రోజు ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ పరిహారం చేయండి. గుమ్మం పక్కన చేయండి. మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున ఎడమ వైపున ఇవన్నీ కూడా కాల్చివేయండి.
ఇలా కాల్చివేయటం వల్ల ఇరుగు పొరుగు వారి దృష్టి దోషాలు, నరదృష్టి, నరుల ఏడ్పు, చెడు కన్ను, చెడు ప్రభావాలు, చెడు ప్రయోగాలు, అంటే దరిద్రాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు, రాహుకేతు యొక్క దుష్ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోయి సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఇంట్లో డబ్బు నిలుస్తుంది. ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా తొలగిపోయి ఆ మంటల్లో మన కష్టాలు, మన యొక్క సమస్యలు కాలిపోయి పొగ రూపంలో ఆ యొక్క దరిద్రం బయటికి వెళ్ళిపోతుంది. ఇక బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిన బూడిదను తీసుకొని వెళ్ళండి. అంటే పూర్తిగా కాలిపోయాక బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను మీరు మరుసటి రోజు తీసుకొని వెళ్ళి ఎక్కడైనా ఒక చెట్టు దగ్గర చిన్న గొయ్యిలాగా తీసి ఆ బూడిదను అందులో పోసి పాతి పెట్టేయండి. అంతే, ఇక మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మరి రేపు ఆదివారం రోజు upputho రహస్యంగా ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఆ సహజం అంటే సహజంగా మనం ఏ పరిహారాలు చేసినప్పటికీ కాస్త రహస్యంగా చేయడానికే ప్రయత్నించండి. ఎందుకంటే రహస్యంగా పరిహారాలు చేసినప్పుడు మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే మనం చేసే పరిహారాల వల్ల మనం బాగుపడుతున్నాము అని ఇతరులు తెలుసుకున్నప్పుడు, గ్రహించినప్పుడు వారి యొక్క చెడు దృష్టి మనపై పడుతుంది. కాబట్టి ఆ యొక్క పరిహారం యొక్క ప్రభావం తగ్గిపోతుంది. అమ్మో వీళ్ళు మాకంటే ఎక్కువ ఎక్కడ బాగుపడిపోతారో అనే ఒక చెడు ఆలోచన వారి మనస్సులో వచ్చింది అంటే అది దృష్టి రూపంలో తగులుతుంది. అందువల్ల మీరు మీ యొక్క సమస్యలన్నీ తొలగించుకుని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది మీరు మంచిగా డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే రహస్యంగా నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఇక అలానే రేపు ఆదివారం రహస్యంగా మనం upputho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని మనకు కావలసిన పదార్థాలలో మొట్టమొదటిది ఉప్పు అయితే, రెండవది గరుడ ముక్కు కాయ. ఈ గరుడ ముక్కు కాయ అనేది ఎంతటి శక్తిని కలిగి ఉంటుంది అంటే ఎంతటి చెడు ప్రయోగాన్ని అయినా, ఎంతటి దృష్టి దోషాన్ని అయినా, ఎంతటి చుట్టూ ఉండే జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావాన్ని అయినా, నెగటివ్ ఎనర్జీనైనా సరే లాగేసుకునే శక్తి అధికంగా కలిగి ఉంటుంది గరుడ ముక్కుకాయ. ఈ యొక్క గరుడ ముక్కుకాయ అనేది సహజ సిద్ధంగా ప్రకృతిలోనే దొరుకుతూ ఉంటుంది. దీనిని ఎవ్వరూ తయారు చెయ్యరు. ఇది మన పూర్వకాలం నుండి కూడా చాలా శక్తివంతమైనటువంటిదిగా నిరూపించబడినటువంటి మొక్క. అలానే ఈ కాయ, ఈ గరుడ ముక్కు కాయ అనేది ఒక చెట్టు నుండి వస్తుంది, ఒక చెట్టుకి కాస్తుంది. ఈ గరుడ ముక్కు కాయ యొక్క చెట్టు చెట్టు కూడా చాలా ఔషధ గుణాలతో ఉంటుంది. దాని యొక్క ఆకులు, వేర్లు, కాండం ఇవన్నీ కూడా ఔషధాలలో ఉపయోగిస్తారు నాటు వైద్యంలో.
అన్ అలానే ఈ యొక్క చెట్టుకి పూర్తిగా దృష్టిని తొలగించే గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ గరుడముక్కు కాయ యొక్క ఆకులను తెచ్చి, అంటే చెట్టు యొక్క ఆకులను తెచ్చి ఎండలో ఎండబెట్టేసి ఆ ఆకులను పూర్తిగా పొడి చేసి ఇంట్లో ధూపం వేసినప్పుడు ఆ ధూపంలో ఈ పొడిని కలిపి వేస్తే గనక ఇక ఆ ఇంట్లో ఏ చెడు శక్తి కూడా నిలవనే నిలవదు. అంతేకాదు గరుడ ముక్కుకాయ అంటే చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఆ యొక్క మొక్కను ఆ ప్రకృతి పరంగానే ఒక చెట్టుకి కాస్తుంది, కానీ ఎవరో తయారు చేసినట్లుగా చాలా ఒక విచిత్రమైనటువంటి పక్షిలాగా ఉంటుంది గరుడ ముక్కు కాయ అనేది. ఈ యొక్క గరుడ ముక్కు కాయ అనేది నల్లగా నలుపు రంగులో ఉంటుంది. ఈ గరుడ ముక్కు కాయ గరుడ ముక్కు కాయతో చేసే ఈ యొక్క పరిహారం చే చేస్తే గనక ఖచ్చితంగా మన ఇంట్లోని ఒంట్లోని దరిద్రమంతా ఐదు నిమిషాల్లో అదృశ్యం అయిపోతుంది. ఐదే ఐదు నిమిషాల్లో ఖచ్చితంగా తొలగిపోతుంది. చాలామంది ఆదివారం రోజుల్లో కానీ, అమావాస్య రోజుల్లో కానీ, పౌర్ణమి రోజులు కానీ భయపడుతూ దడగా దడదడగా ఉంటూ ఉంటారు. భయమే కాదు, వారికి ఇంకా చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. నర నరదృష్టి తగలటం వల్ల కానీ, లేదా చెడు శక్తులు తగలటం వల్ల కానీ వారికి చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక చెడు కలలు, పీడ కలలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. వారి ఒంట్లో ఒక నెగటివ్ శక్తి కానీ, ఘోర పిశాచ కానీ, లేదా ఏదైనా చెడు ప్రయోగం కానీ వారిపైన చేసి ఉంటే, వారికి తగిలి ఉంటే, చెడు గాలి తగిలి ఉన్నా సరే ఈ గరుడముక్కు కాయతో మనం ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా వారి యొక్క సమస్య అనేది తొలగిపోతుంది. ఈ గరుడముక్కు కాయ అంతటి శక్తివంతమైనటువంటిది. అంతేకాదు ఈ గరుడముక్కు కాయను పౌర్ణమి రోజుల్లో లేదా అమావాస్య రోజుల్లో ఏదైనా ఒక దారానికి క అంటే దా గరుడముక్కు కాయ అనేది రెండు కొండలలాగా కలిగి ఉంటుంది. అంటే తేలులాగా రెండు కొండుల్లాగా ముళ్ళ లాంటి ఒక గట్టి భాగం ఉండి అవి రెండు కూడా వంగి ఒక పక్షిలాగా, పక్షి కాళ్ళలాగా ఉంటాయి. అలాంటి పక్షి కాళ్ళలాగా ఉన్నటువంటి వాటిల్లో దారాన్ని చొరగొట్టాలి. ఆ తరువాత దానిని మీ యొక్క మెడలో కట్టుకొని ఆ గరుడముక్కు కాయ అనేది మీ శరీరానికి తగులుతూ ఉండాలి. ఆ విధంగా కట్టుకొని కానీ మీరు ఒక ఐదే ఐదు నిమిషాలు చూడండి, ఖచ్చితంగా డెఫినెట్లీ మీ ఒంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. అది దృష్టి అయినా, చెడు శక్తి అయినా, చెడు ప్రయోగం అయినా, గ్రహ దోషాలు అయినా, జాతక దోషాలు అయినా మీ ఒంట్లోని దరిద్రం అంతా కూడా ఐదు నిమిషాల్లో ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతటి శక్తి ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక అలాంటి గరుడముక్కు కాయను కూడా సేకరించండి. మరి ఇది ఎక్కడ దొరుకుతుందండి అంటే కనుక పల్లెటూర్లలో ఉండేవారికి ఈజీగా దొరుకుతుంది. కాకపోతే సిటీల్లో ఉండేవారికి మనకు దొరకదు కాబట్టి దానిని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి. మరి ఇప్పుడే కదండి మేము వీడియో చూసాము, మరి ఇప్పటికిప్పుడు ఈ ఆదివారం అంటే దొరకదు కదండి అనుకునేవారు వచ్చే ఆదివారం చేసుకోవచ్చు. మీరు మీకు అనుకూలంగా ఉన్నటువంటి ఆదివారమే చేసుకోండి. కానీ ఈ పరిహారాన్ని ఒక్క ఒక్కసారైనా చేసి చూడండి.
ఇక ఆన్లైన్లో గరుడ ముక్కుకాయ అంటే వస్తుంది, దానిని ఆర్డర్ పెట్టుకొని ఈ పరిహారం చేయండి. లేదా పూజా స్టోర్స్లో అడిగి చూడండి, ఉంటే ఉండవచ్చు. కాబట్టి గరుడ ముక్కుకాయను సేకరించేసి మీరు ఒక గాజు బౌల్లో ఉప్పుని తీసుకోండి. గాజు లేదా మట్టి బౌల్లో నిండుగా దొడ్డుప్పుని తీసుకోండి. ఈ దొడ్డుప్పు అనేది ఎలా ఉండాలి అంటే ఖచ్చితంగా కొత్త ప్యాకెట్ అయి ఉండాలి. అప్పుడే మనం ఈ పరిహారం కోసమే విప్పి ఆ తర్వాత ఆ ఉప్పుని మనం వాడుకోవాలి. అప్పుడే దానికి చాలా శక్తి ఉంటుంది. మనం ముందుగా విప్పేసి దానిని గాలికి పెట్టేసి ఆ తర్వాత పరిహారాలకు అదే వాడుతాము అంటే మీరు ఊహించిన ఫలితం రాకపోవచ్చు. ఎందుకంటే అది అప్పటికే మన చుట్టూ ఉండే గాలిని తీసుకొని అందులో కాస్త నెగిటివిటీ నింపుకొని ఉంటుంది. ఎందుకంటే దొడ్డుప్పు నెగిటివ్ ఎనర్జీని లాగడంలో చాలా అంటే చాలా ముందుంటుంది. కాబట్టి అందుకే ఎప్పుడైనా సరే ఉప్పుని మూత లేకుండా ఉంచకూడదు. దానిపైన ఖచ్చితంగా మూతను పెట్టి ఉంచాలి. పింగాణి పాత్రలో మాత్రమే ఉంచాలి. ఎందుకు అంటే పింగాణి లేదా గాజు. ఎందుకంటే అలా మనం మూత పెట్టనప్పుడు మన చుట్టూ ఉండే చెడుని పూర్తిగా లాగేసుకుంటుంది ఆ యొక్క ఉప్పు. అందుకే ఉప్పుకి ఎప్పుడైనా మూతను పెట్టి ఉంచాలి. లేదంటే ఆర్థిక సమస్యలు కూడా అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆ విధంగా కొత్త ఉప్పు ప్యాకెట్ని తెచ్చి ఆ తరువాత ఆ ఉప్పుని ఒక బౌల్లో వేసి ఆ ఉప్పు పైన ఈ యొక్క గరుడ ముక్కు కాయను పెట్టేసి ఉంచండి. ఇక ఈ ఈ యొక్క పదార్థాన్ని అంటే ఈ పరిహారాన్ని చేసి మరి ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అంటే కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అలా ఒక మట్టి లేదా గాజు పాత్రలో ఉప్పుని పోసేసి అందులో గరుడ ముక్కు కాయని పెట్టేసి ఆ బౌల్ని పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా తిరిగేశాక ఆ బౌల్ని అలానే ఆ యొక్క గరుడ ముక్కు కాయను మీరు మీ చేతుల్లో పట్టుకొని తిరిగేసి అలా తిరిగే సమయంలో మీ యొక్క కష్టాలను చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ బౌల్ని ఈశాన్యం దిక్కున పెట్టేయండి. ఈశాన్యం దిక్కున ఈ బౌల్ని పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం, కుబేరస్వామి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. అలా పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉండే ఉప్పు, గరుడ ముక్కుకాయ ఇవి రెండూ కూడా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే మీ యొక్క కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయి డబ్బుకి లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో ఉండే అన్ని సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా చెడు గాలి, చెడు శక్తులు పూర్తిగా తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తగ్గిపోయి పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఈ విధంగా ఈ శక్తివంతమైనటువంటి పరిహారం రేపు చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం ఏ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.